Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇంతలోకి వీడియోకి వెళ్తే మీరు ఆల్రెడీ తమ్ములైన చూసే ఉంటారు. నిజంగా మా ఆయన వారం రోజుల నుంచి సరిగ్గా ఇంటికే వస్తలేడు. ఎందుకు అసలు నేను ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నా. చాలామంది అనుకుంటారు ఫ్రెండ్స్, మీకు అంత భూమి ఉన్నది, ఇంత భూమి ఉన్నది, ఏంలే ఏందిలే మీకేంది మహారాజులు అది ఇది అనుకుంటారు. మాకున్నదే కొంచెం భూమి, అందులో అనుకుంటే ఏమొస్తుంది ఫ్రెండ్స్, భూమి ఉంటే ఓన్లీ ధీరా ఉంటుంది అంతే. మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఒకటి ఉంది వస్తువు అన్నట్టు ధీరా ఉంటుంది అంతేగాని భూమి ఉంటే ఏదో మనకు అది తెచ్చి పెడుతుందని కాదు. అందులో కష్టం చేస్తేనే మన చెమట, అదే మట్టి తిని మట్టి కక్కాలి అంటారు, మన చెమట రక్తం చెమట లెక్క ఏదో సంథింగ్ అంటారు కదా, నాకు అనస్తలేదు. అట్లా కష్టపడితేనే భూమి అనేది మనం దక్కించుకోగలుగుతాం. అట్లా కష్టం పడితేనే ఏదైనా సాధించగలం అంటారు కదా. అందుకని చెప్పేసి కష్టపడితేనే ఆ భూమిని మనం దక్కించుకోగలం. ఇప్పుడు మన ఇంట్లో కూర్చొని నాకు ఎకరం భూమి ఉన్నది, ఏం లేదు, అది ఉన్నది, ఇది ఉన్నది అనుకుంటే ఏది మనకు నోట్లకైతే తిండి నీయరు. మనం మెతుకు నోట్లకు పోవాలంటే కష్టపడి 3-4 నెలలు కష్టపడితేనే మనకు పొలంలో పండిన అనేది మన చేతికి వస్తాయి. అది కూడా నమ్మకం ఉండదు. అందుకే ఏ లాభం ఆశించకుండా చేసేవాడే రైతు అంటారు కదా. ఏ లాభం ఆశించకుండా రైతు నష్టపోతాడా లేకపోతే లాభపడతాడా అని ఆలోచించకుండా కంపల్సరీ ఎంత నష్టపోయినా సరే వ్యవసాయం అయితే కంపల్సరీ చేస్తాడు భూమి ఉంటే. అందుకని చెప్పేసి నేను అర్థమైంది అనుకుంటున్నా అనే వాళ్ళకి అట్లన్నమాట ఫ్రెండ్స్. మా ఆయన వారం రోజుల నుండి ఇంటికి ఎందుకు వస్తలేడే అంటే ఎక్కువ ఇంట్లో ఎప్పటికీ కొద్దిసేపన్నా రెస్ట్ తీసుకునేది కన్ఫామ్. తాళ్ళకి వచ్చినాక ఆ రెస్ట్ లేకుండా అయింది పాపం వారం రోజుల నుంచి వెళ్ళి. ఎందుకు అంటే పొలం పనులు ఫ్రెండ్స్, వ్యవసాయం చేస్తే పొలం పనులు చేయాలి కదా. ఏదో అంటే ఒడ్లు పెట్టనీకైనా దేనికైనా ఇప్పుడు వరి కోసిన కంచెలు అయితే ఇంత రికం లేకుండా టేకు చెట్లు ఉన్నాయన్నమాట చుట్టూ. టేకు చెట్లు కట్ చేసుడు, మళ్ళీ అవి కాలబెట్టుడు ఎండినాక, మళ్ళా నార్మడి దున్నిచ్చుడు, అవన్నీ మీకు వీడియో పెట్టినా కదా ఫ్రెండ్స్. నార అలికిన కాడ నుంచి వెళ్ళి ఒడ్లు పెట్టుడు, మన కంపగినుంటే ఏరేసుడు, చాలా వర్క్ జరిగింది. అవన్నీ నేను ఏం వీడియో తీయలేదు, మీరేం భయపడకుల్లి ఇవన్నీ వీడియో తీసి ఇందులో పెట్టిందని కాదు. కొంచెం వీడియో తీసినా అది ఏంటని చెప్పేసి కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఒక రైతులకైతే రైతుల బాధ అర్థమవుతుంది. మిగిలిన వాళ్ళకి సోది అనిపిస్తే మీరు సోది అనుకున్న వాళ్ళు నేను ఏం చేయలేను అదన్నమాట ఫ్రెండ్స్ ముచ్చట. ఇట్లా రైతులు ఏదన్నా మనం కాపాడుకోవాలంటే కష్టపడాలి ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఇక మా ఆయన ఎందుకు ఇంతలా కష్టపడుతున్నావంటే ఒక్క నారు ఒడ్లు పెట్టనీకి ఒక్కరికి 1000 రూపీస్ అట ఫ్రెండ్స్. అది కూడా వాళ్ళు ఎట్లా పెడతారనే నమ్మకం ఉండదు. అందుకని చెప్పేసి తాళ్ళు 3 వట్ల తాళ్ళు ఎక్కుకుంటా సరే ఇప్పుడు పొద్దున తాళ్ళు ఎక్కొచ్చి మళ్ళీ బావి దగ్గరికి పోయి మళ్ళీ 10 వరకు ఇంటికి వచ్చి మళ్ళీ తాళ్ళు ఎక్కినాక మళ్ళీ మధ్యాహ్నం పోయి మళ్ళీ 3కి వచ్చి మళ్ళీ 4కి తాళ్ళు, ఇట్లా రెస్ట్ లేకుండా వారం 15 రోజులు అవుతుంది వాటికి.
ఒకరోజు నేను వెళ్ళిన అన్నమాట. ఇంతగానం ఏం చేస్తాను, రోజు పోతున్నావని అడిగితే నన్ను ఇప్పుడైతే పండుకున్న దాన్ని బావి దగ్గరికి వస్తావా రావా అని చెప్పేసి లేపి మరి తీసుకెళ్తాను. మరి ఏం కష్టపడతానని చెప్పేసి కొంచెం వీడియో మీతోటి షేర్ చేస్తున్నా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి, ఇప్పటికే వీడియో లెంత్గా అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూడండి, ఇప్పుడే బావి దగ్గరికి అయితే వచ్చేసినాం. పైన అన్ని మళ్ళీ అయితే దున్నిచ్చిళ్ళు. పైన 4 మళ్ళు ఉన్నాయన్నమాట. ఈ 4 మళ్ళు అయితే దున్నిచ్చి రెడీగా ఉన్నాయి. కింది మళ్ళీ అయితే ఇంకా కొయ్యలు కలిగిన అంటు పెట్టలేదు, నీళ్ళు కూడా వారియలేదు. అందుకని చెప్పేసి ఇప్పుడైతే కోయకాళ్ళు అంటు పెట్టడానికి వచ్చిండు. పొలం దగ్గరికి వచ్చినాక చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఈ నారుమడిని ఈ వాటర్ పోస్తుంటే బాగా చల్లగా ఉన్నాయి వాటర్ అయితే. నారుమడి చూడండి, మొన్న నారలికినప్పుడు షార్ట్ వీడియో పెట్టినా కదా, అట్లా మొలిచిందన్నమాట. ఇప్పుడు మా ఆయన సడన్గా దిగి కూర్చుంటే ఏమైందని చెప్పేసి నేను ఏం చేస్తున్నావు అని అడుగుతున్నా. మా ఆయన అయితే 2-3 అగ్గిపెట్టెలు తీసుకొచ్చిండు ఫ్రెండ్స్. ఈ అగ్గిపిల్లలన్నీ ఒడిచినాయి. పై వాటికి 4 ఒడిచినాయి, ఇప్పుడు 4 తెచ్చిండు, మొత్తం 4 ఒడిచినాయి. చూడండి, ఇప్పుడైతే ఇట్లా అంటు పెడుతున్నట్టు. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం. ఎప్పుడైనా అత్తమ్మను మా ఆయన వచ్చి అంటు పెడతాడు. పైన దున్నిచ్చిన అయితే వాళ్ళిద్దరే వచ్చి అంటు పెట్టిల్లట. ఇప్పుడైతే నేను ఇదే ఫస్ట్ టైం వట్టిగానే రమ్మని చెప్పిన అన్నమాట. క్యాజువల్గా ఇంట్లో వట్టిగానే ఉంటాను కదా రమ్మంటే నేను వచ్చిన చూద్దామని. ఇప్పుడైతే ఇట్లా అంటు పెడతాడు అన్నమాట. ఇట్లా అంటు పెడితే ఇది కింద నుండి పై దాకా అంటుకుంటూ పోతుంది. గాడపస్తే బాగా మంచిగా సర్రన పోతుంది. బాగా గాడపచ్చినా కూడా మనం అంటు పెట్టద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే పైపులు గిన కాలుతాయి, అంటే ఆపలేం కదా మంటని. అందుకని చెప్పేసి ఇట్లా అంటు పెడుతున్నాడు అన్నమాట. ఇక్కడ గడ్డి అక్కడక్కడ ఎదురుకొచ్చి ఇట్లా అంటు పెడుతున్నాడు ఫ్రెండ్స్. కాకపోతే పైన ఎండ కింద అగడు చాలా అంటే చాలా బాగా వేడి తాకుతుందన్నమాట. ఇట్లా నేను దూరం నుండి వీడియో తీస్తున్నా సరే బాగా అగడు కొడుతుంది. ఒకసారి నేను ట్రై చేద్దామని చెప్పేసి ఇట్లా నేను కూడా అంటు పెట్టిన చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా ఆయన నన్ను పండుకున్నాను ఇప్పుడు పొలం కాడికి అయితే తీసుకొచ్చిండు. ఎందుకనేదంటే ఇప్పుడైతే 4 మళ్ళు దున్నిచ్చిండు. ఈ మళ్ళీ అయితే వీటిని ఏమంటారు,
కొయ్యకాలు.
కొయ్యకాలు అంటు పెడతాను ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నన్ను తీసుకొచ్చిండు. ఇప్పుడు వరి కోసిన కంచి మళ్ళీ పొలం కాడనే ఉంటాడు ఫ్రెండ్స్. టేకు చెట్లు ఆకులు కొమ్మలు కోసుడు, అది ఒకరోజు కొమ్మలు అంటు పెట్టిండు, ఒకరోజు పుల్లలేరని కచ్చిళ్ళు. మా అత్తమ్మనే రోజు నేను వీడియోలోనే చెప్తాను కదా, మా అత్తమ్మని తీసుకుపోయిండు తీసుకుపోయిండు అని చెప్పేసి వాళ్ళు ఇద్దరు వచ్చి ఇదే వర్క్ చేసిండు. ఇవాళ అయితే నేను వచ్చిన అత్తమ్మ కూలికి వెళ్ళింది. అందుకని ఫస్ట్ టైం కొయ్యకాళ్ళు నేను అంటు పెడతానా చూద్దాం. అంటు పెట్టస్తుందా?
ఘోరంగా అగడత్తాను, ఘోరంగా అగడత్తాను ఫ్రెండ్స్. వేడి పైన ఎండ. ఈ అగడ. ఇప్పుడు ఇవన్నీ మళ్ళా చూసారు కదా ఫ్రెండ్స్, నాలుగు మళ్ళీ అయితే మంచిగా దున్నిచ్చి రెడీ అయినాయి. ఈ కొయ్యకాయలు అడ్డు పెట్టినాక మళ్ళీ వీటికి నీళ్ళు పట్టన్నా. అమ్మ, వీటికి నీళ్ళు పట్టినాక అమ్మో, నేను ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్, అగడత్తాను ఘోరంగా. నువ్వే కాల్చుకో. ఓ ఓ ఘోరంగా అగడత్తాను ఫ్రెండ్స్, నా వల్ల కాదు. అవ్వ. మొత్తం ముఖమంతా తుక్కు తుక్కు ఉడికినట్టు అయింది, ఉడికినట్టు. ఆకు వస్తుంది, అక్కడనే డ్రాప్ అయింది, పోతలేదు ముందరికి. గాడప రావాలి ఫ్రెండ్స్, దీనికి గాడుపుతోటే పని కదా. గాడపత్తా ఉంటే పోతా ఉంటుంది కాలుకుంటా.
గాడి పెట్ట అటు.
గాడిపేటత్తా అటు అంటు పెట్టన్నా.
అటు పోతా ఉంటుంది గాడి పట్టిన సైడ్.
గాడిప వచ్చిన సైడ్ పోతుంది, పైపులు కూడా కాలుతాయి. మా ఆయన పైపు కూడా కాలబెట్టిండు కదా, పైన మళ్ళీ పైపు కూడా కాలబెట్టిండు. ఏ పైపు?
నీళ్ళు పోతాయి అక్కడ.
ఓ అక్కడ పైన మళ్ళీ పైపు కూడా వాళ్ళ కాలబెట్టిండట, మా అత్తమ్మ చెప్పింది నాకు. చూడండి ఒక్క మాడి అక్కడ అంటు పెట్టి ఇక్కడికి ఎందుకు వచ్చినావు? పచ్చిగడ్డి మీద ఎండుగడ్డి వేసి అంటు పెడుతున్నావా? అంటుకుంటుందా మరి? కాలుతుందా? చూడండి మొత్తం పచ్చిగడ్డి ఉన్నది ఫ్రెండ్స్ ఒడ్డుకి. ఇది కొయ్యలేక అంటు పెడతాను. చూడండి పట్టు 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 అంటాను. కాలుతలేదు కాదు,
ఇంతకంటే ఉన్నాయా?
ఎంతకంతకు నయం కానీ మళ్ళీ ఎగురు రాదా?
గడ్డి మందు కొట్టినా అంటే కాదు, గడ్డికి అనేది గడ్డికి కావాలి.
గడ్డికి సావు అనేది ఉండదు, గడ్డికి సావు అనేది ఉండదు.
ఇక్కడికి కొడుతుంది అగడు. ఇట్లా కనిపించే టేకు చెట్లు అన్నీ పొత్తం చేసిండు ఫ్రెండ్స్. 3-4 రోజుల నుంచి మొత్తం కొమ్మలు కింది అనేది లేకుండా పై కింది కొమ్మలన్నీ కొట్టి, ఆ కొమ్మలు ఎండినాక వాటిని అంటుపెట్టి, మళ్ళీ కాలిన చిన్న చిన్న కొమ్మలు అనేది తీసి బయటేసి ఇట్లా వచ్చిందన్నమాట. ఓ, పోతానే ఉన్నది కాదు. పోదా? బండి ఒక్క రోడ్డు మీద పెట్టిండు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ అండ్ ఫైనల్ ఈ మల్లెకైతే వచ్చేసినాం. ఈ మల్లె ఎక్కువ గడ్డి లేదు, అందుకని చెప్పేసి ఎక్కువ అంటుకుంటలేదు. చూడండి, మా ఆయన బంతాట అన్నట్టు, బంతిగా అటు నుంచి ఇటు కొట్టినట్టు నిప్పుతాడు చూడండి. కాలిందా?
మొత్తం బోడ బోడ అయినాయి.
ఎంటికలు బోడ బోడ అయినాయి, చేతులై కవిలిపోయినట్టు అయినాయి ఫ్రెండ్స్ ఎంటికలన్నీ. చూడండి, మీకు అన్ని ఎకరాలు ఉన్నాయి, ఇన్ని ఎకరాలు ఉన్నది, ఎకరం ఉన్నది, 2 ఎకరాలు ఉన్నది, మీకు భూమి ఉన్నదని చాలా మంది అనుకుంటారు. ఎన్ని ఎకరాలు ఉన్నా, ఎన్ని భూములు ఉన్నా చెయ్యంది అయితే ఒక్క రూపాయి రాదు కదా. అందుకని ఆదర్శం మా ఆయననే. చూడండి ఎంత కష్టపడతాడో. ఎంత కష్టపడితేనే భూమిలో నాటేయగలం. నాటేసినాక ఇంత కష్టపడితేనే వడ్లు మన చేతికి వస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఏమున్నది, ఉన్నది ఉన్నది అంటే ఏదైనా కష్టం చేయంది ఊరికనే రాదు, ఊరికనే ఉండదు. చెప్పండి, నేను చెప్పేది రైటా రాంగా అనేది కామెంట్ చేయండి. ఫైనల్గా తాళ్ళకు పోవాలి మళ్ళీ. ఇవాళ కొద్దిసేపు కూడా రెస్ట్ లేదు. తాళ్ళకు పోయి వచ్చినాక డైరెక్ట్ ఈడికి వచ్చేసినాం. ఇప్పుడు పోవుడుతోటే టీ తాగి మళ్ళీ తాళ్ళకు పోవాల్సిందే. గాడుపు పెట్టరాదే, తొందర తొందరగా కాలుతాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా నేనైతే వట్టిగానే వచ్చిన ఫ్రెండ్స్. ఏం వర్క్ అయితే చెప్పట్లేదు కానీ ఆయననే చేసుకుంటాడు. చూడండి, అక్కడైతే ఒడ్డు కాలబెడతాడు. ఇప్పుడైతే ఒక మడి సగం కాలింది, వచ్చి మళ్ళీ అంటు పెడతాడట. నేనైతే ఇట్లా ఒక చెట్టు ఉంది ఇక్కడ, చెట్టు నీడకైతే కూర్చున్నా ఫ్రెండ్స్. అగడంటే మస్తు అగడొస్తుంది. అది అంటు పెడితే, కొయ్యకాళ్ళు అంటు పెడితే మరి ఎంతసేపు అవుతుందో తెలియదు. ఇప్పుడైతే 3 అవుతుంది ఫ్రెండ్స్. ఏమైంది చూడండి ఫ్రెండ్స్, నన్ను తీసుకొచ్చిండు, ఇక్కడ కూర్చోబెట్టిండు. ఆ మళ్ళన్నీ తిరుగుతాండు, మళ్ళన్నీ అంటు పెట్టేస్తాండు. ఆల్రెడీ 3:30 అవుతుంది. ఏమైంది?
వాటర్ బాటిల్ లేదు.
వాటర్ బాటిల్ రోడ్డు మీద బండ్లే పెట్టొచ్చిండు ఫ్రెండ్స్. ఇక మళ్ళీ అన్నీ తిరుగుతాండు, నేను ఒక్కదాన్ని పిచ్చిదాని లెక్క కూర్చొని. 3 పని శాతం కాదంటే అంటు పెట్టలేదు ఎవరిదాకా. సగం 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 అంటు పెడతాను ఏంది, ఇళ్ళ సగం అల్ల సగం అల్ల సగం.
పచ్చిగా ఉన్నాయి అంటుకుంటాను. అంటుకున్న కాడికి ఇట్లా కాదు.
పా ఇంకా స్నానాలు కూడా చేయలేదు ఫ్రెండ్స్. వాటర్ పెట్టద్దా? చూసారు కదా
నువ్వు సంచి పెట్ట పట్టుకొని ఇంకా మందం మందం ఉన్న కాడ నా ఫోన్ ఏది?
ఆడున్నది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదన్న మాత ముచ్చట. పండుకున్న దాన్ని లేపి మరీ తీసుకొచ్చి ఈ మంటలు పెడతాడు. చూసారు కదా వీడియో. ఇప్పుడైతే ఇంటికి వెళ్తాం ఇక. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మా ఆయనను మీ అన్ననో మీ తమ్ముడో అనుకోండి, నన్ను మా చెల్లెనో అక్కనో అనుకోండి. వాళ్ళని ఎట్లా సపోర్ట్ చేస్తారో మమ్మల్ని కూడా అట్లనే సపోర్ట్ చేయండి. నచ్చితే మట్టుకు లైక్ చేయండి, వీడియో ఎట్లుంది అనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye చెప్పు.